Hello and welcome to Sims. ఈరోజు మనం ఈ వీడియోలో మీ కెరియర్, మీ ఫ్యూచర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఐడెంటిటీని మీరు ఎలా గుర్తించాలి అనేటటువంటి ఒక టాపిక్ మీద మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే మీలో మీ స్ట్రెంగ్స్ ఏంటి అనేది మీరు గుర్తించి మీరు ఏ డైరెక్షన్లో ముందుకెళ్ళాలి అనేటటువంటి ఒక విషయం మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. So don't skip the video, please watch till the end. ఈ టాపిక్ మీద మనం ముందుకెళ్లే ముందు ఒక ఇద్దరు స్పోర్ట్స్ పర్సనాలిటీ గురించి మనం మాట్లాడుకుందాం. మన అందరికీ తెలిసిన కింగ్ కోహ్లీ, తనకి సోషల్ మీడియాలో రెండు వందల ముప్పై ఏడు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ ఇంకొక international famous sports personality Roger Federer, ఆయనకి పదమూడు మిలియన్ మంది సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఉన్నారు. పదమూడు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నటువంటి రోజర్ ఫెదరర్ ROLEX అనే బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. And at the same time మన Kohli two hundred and thirty seven million followers ఉన్నా సరే అతను NOISE అనేటటువంటి బ్రాండ్కి అతను బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. ఇక్కడ ఎవరు ఏ బ్రాండ్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు, ఫెదరర్ గొప్ప లేకపోతే కోహ్లీ గొప్ప అన్నది మ్యాటర్ కాదు. మనలో ఉండేటటువంటి వాల్యూని ప్రపంచం ఎలా మెజర్ చేస్తుంది. రోజర్ ఫెదరర్కి థర్టీన్ మిలియన్ ఫాలోవర్సే ఉన్నా ROLEX లాంటి ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్కి, అంత కాస్ట్లీ బ్రాండ్కి అతను ఎలా బ్రాండ్ అంబాసిడర్ అయ్యాడు? At the same time Kohli mass product అయినటువంటి నాయిస్కి ఎలా బ్రాండ్ అంబాసిడర్ ఉన్నాడు? ఈ కంపెనీస్ వాళ్ళని ఏ బేసిస్లో సెలెక్ట్ చేసుకున్నాయి, దానికి కారణాలు ఏంటి అనేది మనం అర్థం చేసుకుని ఆ తర్వాత మనం ఆ వాల్యూని మనలో మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, దాన్ని మనం ఏ రకంగా మన కెరియర్కి అనువదించుకోవాలి అనేది చూసుకుందాం. ఆన్సర్ చాలా సింపుల్. ఏంటి అంటే ఈ బ్రాండ్స్కి ఉన్నటువంటి ఫాలోవర్సే చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కౌంట్ చూడరు, వాళ్ళు వాళ్ళ టార్గెట్ మార్కెట్ని చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ROLEX చూసుకుందాం. ROLEX ఒక టైమ్లెస్ లగ్జరీ బ్రాండ్ అండ్ అది ఒక క్లాస్ ప్రోడక్ట్. ఆ క్లాస్ ప్రోడక్ట్కి వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కామ్నెస్ కావాలి, ఎలిగెన్స్ కావాలి. ఎందుకంటే ఆ బ్రాండ్ దాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ కామ్నెస్ని, ఎలిగెన్స్ని వాళ్ళు రోజర్ ఫెదరర్లో న్యాచురల్గా ఉన్నాయి. ఎందుకంటే అతను ఆడే గేమ్ అలాంటిది, అక్కడ చుట్టూ వచ్చేటటువంటి ఆడియన్స్ అలాంటి వాళ్ళు. అక్కడ ఒక పది మంది వచ్చారంటే ఆడియన్స్, ఆ పది మందిలో ఏడుగురు ఫిల్తీ రిచ్ ఉంటారు. వాళ్ళ ఎలిగెన్స్ కావాలనుకుంటారు, ఆ కామ్నెస్ కావాలనుకుంటారు, ఆ ప్రశాంతత కావాలనుకుంటారు. కాబట్టి అతనికి కేవలం థర్టీన్ మిలియన్ ఫాలోవర్సే ఉన్నా ROLEX అనేటటువంటి కంపెనీ ఫెదరర్ని తనకి పర్ఫెక్ట్ బ్రాండ్ అంబాసిడర్గా చూస్ చేసుకుంది. ఇప్పుడు మన కింగ్ కోహ్లీ గురించి మాట్లాడదాం. అతనిలో ఉన్నది ఏంటి? ఒక ఫైర్. అతను youthful, very very energetic, మాస్కి రీచ్ అవుతాడు. విరాట్ అంటే ఫైర్, ఎందుకంటే అతనిలో చూసేటటువంటి మన అగ్రెషన్, ఆ ప్యాషన్ మన క్రికెట్లో ఎంతోమంది మాస్ ఆడియన్సెస్ చూస్తారు. వాళ్ళందరికీ ఇమ్మీడియట్గా ట్రిగర్ చేసేటటువంటి ఇంటెన్సిటీ విరాట్ కోహ్లీలో ఉంది. ఆ ఇంటెన్సిటీయే నాయిస్కి కావాల్సింది. కాబట్టి వాళ్ళు విరాట్ కోహ్లీనే బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ చేసుకున్నారు. ఈ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఎగ్జాంపుల్స్ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన లైఫ్ లెసన్ ఏంటి? ఇద్దరు లెజెండ్సే, ఇద్దరు గ్రేటే. వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్లో వాళ్ళిద్దరూ కింగ్సే, ఇద్దరు లెజెండ్సే. దాని గురించి ఎవరు కాదనలేదు. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ స్ట్రెంగ్స్ తోటే ప్రపంచాన్ని గెలిచారు. అయితే వాళ్ళ పర్సనాలిటీ ఏం చెప్తుంది? విరాట్ కోహ్లీ మాసెస్కి బాగా అపీల్ అవుతున్నాడు అండ్ మాస్ అతన్ని బాగా లవ్ చేస్తారు. రోజర్ ఫెదరర్ని క్లాస్కి బాగా అపీల్ అవుతాడు అండ్ క్లాస్ అతన్ని చాలా బాగా లవ్ చేస్తుంది. సో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ లైఫ్ లెసన్ ఏంటి అంటే, అందరికీ, నీకు నాకు మనందరికీ ఒకే దారి ఉండదు. ఎవరి స్ట్రెంగ్త్ వాళ్ళది, ఎవరి పాత్ వాళ్ళది, ఎవరి డైరెక్షన్లో ఎవరు వాళ్ళ పాత్ని ముందుకి కరెక్ట్గా స్టెప్స్ వేసుకుంటూ ముందుకెళ్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిన్సిపల్స్ ఏంటంటే, మన అందరి పర్సనాలిటీస్లో కొన్ని స్ట్రెంగ్స్ బోల్డ్గా ఉంటాయి, అంటే చాలా క్లియర్గా బయటపడతా ఉంటాయి. కొంతమంది చాలా అగ్రెసివ్గా ఉంటారు, కొంతమంది సాఫ్ట్గా మాట్లాడతారు, కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ ఉంటారు, కొంతమంది ఇంట్రోవర్ట్స్ ఉంటారు. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బయటికి కనపడే స్కిల్తో పాటు ఇంటర్నల్గా కూడా మనకి స్కిల్ ఉంటుంది. కొన్ని కొన్ని మనకి ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటాయి బోల్డ్గా, కొన్ని కొన్ని ఎక్స్ప్రెస్ అవ్వవు. రెండు ఈక్వల్లీ ఇంపార్టెంట్ అండ్ ఆ రెండు కూడా most powerful. Please understand my dear friends, ఈ సందర్భంలో ఎప్పుడైతే మనం మన స్ట్రెంగ్స్ మీద ఫోకస్ చేస్తామో, ఒకవేళ మన గమ్యం వైపు మనం స్లోగా అడుగులు వేస్తున్నా మనం డెఫినెట్గా సక్సెస్ అవుతాం. అదే మనం వీక్నెస్ వైపు అడుగులు వేసినట్లయితే ఖచ్చితంగా మనం ఫెయిల్యూర్ వైపే అడుగేస్తాం. స్ట్రెంగ్స్ మీద ఫోకస్ చేస్తే మనం ఇవాల్వ్ అవుతాం. కొంచెం స్లో అవ్వచ్చు, నో ప్రాబ్లం, బట్ మనం ఇవాల్వ్ అవ్వడం అనేది మాత్రం డెఫినెట్గా గ్యారంటీ. ఇది గుర్తుపెట్టుకోండి. మనం పెట్టే ఎఫర్ట్స్లో లోపం ఉండకపోవచ్చు, కొన్ని కొన్నిసార్లు లోపం ఉంటే సరిదిద్దుకోండి. కానీ ఒకవేళ డైరెక్షన్ తప్పైతే మాత్రం మన సక్సెస్ స్లో అవుతుంది. మన పర్సనాలిటీ ఎలాంటిది అని మనకు అర్థమైతే మనం ఏ కెరియర్కి ఫిట్ అవుతామో అనేది మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీ పర్సనాలిటీ వెరీ వెరీ ఎనర్జెటిక్ అనుకో, అగ్రెసివ్ అనుకో, ఫాస్ట్ పేస్డ్ అనుకో, అంటే నువ్వు చాలా స్పీడ్గా ఉన్నావు, అందరితో చాలా తొందరగా కలిసిపోతున్నావు. నీకు స్పోర్ట్స్, సేల్స్, మార్కెటింగ్, లేకపోతే ఒక business, entrepreneurship or public speaking అనేటటువంటివి నీకు చాలా చాలా బాగా సూట్ అవుతాయి. ఎందుకంటే ఈ ఏరియా మొత్తంలో నీకు కావాల్సింది నీ ఇంటర్నల్ ఫైర్ బయటకు కనపడాలి.
ఇది కాదు. నీ పర్సనాలిటీ ఫర్ ఎగ్జాంపుల్ కామ్ అనుకుందాం, నువ్వు చాలా డీటెయిల్గా వెళ్తావు, ప్రతి చిన్నదానికి ఇన్డెప్త్ analysis చేస్తావు, డీప్ థింకర్ నువ్వు అనుకున్నట్లయితే నీకు ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ రంగం అనేది నీకు చాలా చాలా బాగుంటుంది. లేదా నీకు ఒక డిజైనింగ్ అనేది చాలా బాగుంటుంది. లేదు డేటా అనలిటిక్స్ నీకు సూపర్గా ఉండొచ్చు. ఫైనాన్స్లో కానీ రీసెర్చ్లో కానీ ఇలాంటి ఫీల్డ్స్లో నువ్వు డెఫినెట్గా సక్సెస్ అవ్వగలవు అండ్ నువ్వే నెక్స్ట్ ఫెదరర్ అవ్వగలవు. ఒకవేళ ఇలా కాకుండా నీది అగ్రెసివ్ పర్సనాలిటీ అయితే నువ్వు నెక్స్ట్ కోహ్లీ అవ్వగలవు. కాబట్టి ఈ రెండు అంశాలని గుర్తుపెట్టుకుని నువ్వు లైఫ్ రూల్ ఒకటి నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు సరైన డైరెక్షన్లో వెళ్ళినప్పుడు కొంచెం స్లోగా ఉన్నా పర్లేదు, నో ప్రాబ్లం, నువ్వు డెఫినెట్గా నీ గోల్ రీచ్ అవుతావు. At the same time wrong డైరెక్షన్లో వెళ్ళావంటే మాత్రం నువ్వు మొదట్లో స్పీడ్గా అడుగులు వేసినా సరే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఫెయిల్ అవడం ఖాయం. కాబట్టి నీ పర్సనాలిటీ ఏంటో తెలుసుకో, నీ స్ట్రెంగ్త్ ఏంటో అర్థం చేసుకో, దాన్ని బేస్ చేసుకుని నీ రంగం చూస్ చేసుకో. ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి friends, followers may create noise but impact will create legacy. విరాట్కి massive presence ఉంది, రాజర్కి మ్యాసివ్ ప్రెస్టీజ్ ఉంది. ఇద్దరు కరెక్టే. ఎవరు గొప్ప ఎవరు రాంగ్ అన్నది మనం మాట్లాడట్లే. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ట్రెండ్స్ని కాకుండా వాళ్ళ వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్స్ని ఫాలో అయ్యారు. వాళ్ళ స్ట్రెంగ్త్స్ని వాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి ఇద్దరూ లెజెండ్స్ అయ్యారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు కనెక్ట్ అయినట్లయితే మీ లైఫ్లో మీకు క్లారిటీ వచ్చింది లేదా క్లారిటీ కావాల్సినటువంటి ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళందరికీ డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేయండి. అట్ the same time మా ఎఫర్ట్స్ని మీరు కూడా లైక్ చేయండి. మన అందరం కలిసి ఒక మంచి జనరేషన్ని బిల్డ్ చేద్దాం. It is not just to become popular, it is to become powerful. This is the most important thing that you need to understand. ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఫ్రెండ్స్లో ఎవరికైతే ఈ వీడియో ఇంపార్టెంట్ అనిపించిందో, వాళ్ళు వాళ్ళ కెరియర్ని డిసైడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సైనింగ్ ఆఫ్, మీ నరసింహ.